పల్నాడు జిల్లా నరసరావుపేట పురపాలక సంఘం పరిధిలో పనిచేస్తున్న వార్డు సచివాలయ ఉద్యోగులు, జీఎస్డబ్ల్యూఎస్ ఉద్యోగులకు సొంత మండలంలో పోస్టింగ్ ఇవ్వొద్దు అని వచ్చిన జీవో నెంబర్ 5ను వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేపట్టారు. మున్సిపల్ కార్యాలయం నుండి ఎమ్మెల్యే కార్యాలయం వరకు ప్లకార్డులతో శాంతియుతంగా ప్రదర్శనగా వెళ్లి నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబుకి, మున్సిపల్ కమిషనర్ కి, డిఎంహెచ్ఓ కార్యాలయం వారికి వినతి పత్రాన్ని అందజేశారు. సచివాలయ ఉద్యోగుల సమస్య విన్న ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించి మీరు చెప్పిన సమస్యలో వాస్తవం ఉన్నదని, సదరు విషయాన్ని ఖచ్చితంగా ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకువెళ్తానని, సచివాలయ ఉద్యోగులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై నమ్మకం ఉంచాలని, అందరికీ న్యాయం చేస్తారని హామీ ఇచ్చారు.
ఈరోజు గ్రామ వార్డు సచివాలయ అసోసియేషన్ ఆధ్వర్యంలో నరసరావుపేట మున్సిపాలిటీలో ఏదైతే సచివాలయ ఉద్యోగులకు ట్రాన్స్ఫర్లు అనేది జీవో విడుదల చేశారో ఆ జీవోని వ్యతిరేకిస్తూ ఈరోజు గౌరవ కమిషనర్ గారికి మరియు నరసరావుపేట శాసనసభ్యులు శ్రీ డాక్టర్ అరవింద్ బాబు గారికి రిప్రజెంటేషన్ అనేది ఇవ్వడం జరిగింది. మా క్యాడర్కి, మాది గ్రూప్ 4 క్యాడర్, మా క్యాడర్కి నేటివ్ మండలాల్లో పని చేయకూడదు అనే ఆంక్ష విధించడం అనేది చాలా దారుణం. మాకొచ్చే శాలరీలతో వేరే మండలాలకు వెళ్ళి అక్కడ జీవనం కొనసాగించడం అంటే చాలా ఆర్థిక భారంతో కూడుకున్న విషయం. ప్లస్ జిఎస్డబ్ల్యూఎస్ శాఖలో ఎక్కువ మంది, మెజారిటీ 60% ఆడవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళు వాళ్ళ మీద ఉన్న డిపెండెన్స్, పిల్లల్ని కానివ్వండి, వృద్ధుల్ని కానివ్వండి వదిలేసి వేరే మండలాలకు వెళ్ళి అక్కడ పనిచేయాలి అంటే మీకు తెలుసు, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఉదయం 5 నుంచే ఫీల్డ్లోకి వచ్చేసి పనులు అనేది నిర్వర్తిస్తూ ఉన్నారు. ఏ రకరకాల సర్వే శాఖలతో సంబంధం లేని సర్వేలు ఇచ్చినా కూడా గవర్నమెంట్ చెప్పిందన్న ఒకే ఒక్క రెస్పెక్ట్తో ఏ సర్వేని కానీ ఏ పనిని కానీ పక్కన పెట్టకుండా ఇన్ టైంలో డాష్ బోర్డ్ టార్గెట్లను కంప్లీట్ చేస్తూ పగలనక రాత్రనక కష్టపడుతున్నారు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు. ఇలాంటి ఉద్యోగుల్ని ఈ క్యాడర్లో ఉన్న ఉద్యోగుల్ని నేటివ్ మండలాల్లో పనిచేయకూడదు అని ఆంక్షలు విధించి బయట మండలాల్లోకి ట్రాన్స్ఫర్ చేయడం అనేది చాలా దారుణం. ఎందుకంటే బయట మండలాల్లోకి పని వెళ్ళి అక్కడ ఎర్లీ మార్నింగ్ 5 నుంచి లేడీస్ ఏ విధంగా అక్కడ సర్వీసులు అనేది అందించగలరు అనేది ఒకసారి ఆలోచించవలసిందిగా ప్రభుత్వ పెద్దలను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. మాకొచ్చే 30,000 శాలరీలతో ఫ్యామిలీని షిఫ్ట్ చేసి అక్కడ జీవనం గడపాలి అంటే కనీసం 15 నుంచి 20 వేల రూపాయలు ఇంటి అద్దెలు కానివ్వండి, ఆ డైలీ జీవనాధారానికే సరిపోతుంది. స్కూల్ ఫీజులు కానివ్వండి, మెడికల్ ఎక్స్పెన్సెస్ కానివ్వండి, భరించే స్తోమత, ఆర్థిక స్తోమత అనేది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి లేదు. ఒకవేళ మీరు మమ్మల్ని అట్లా మార్చాలి అనుకుంటే మా క్యాడర్ పెంచండి, ప్రతి ఒక్కళ్ళకి జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ని కల్పించండి, టెక్నికల్ వాళ్ళకి టెక్నికల్ పే స్కేల్ అందించండి, సీనియర్ అసిస్టెంట్ క్యాడర్ ఉన్నటువంటి ప్రమోషన్ ఛానల్స్ని కల్పించండి. అలా కల్పించి మీరు మాకు ఏదైనా ట్రాన్స్ఫర్ ఇచ్చినా కానీ మేము సుముఖంగా వెళ్ళడానికి ఉంటుంది తప్ప, ఇప్పటి వరకు రేషనలైజేషన్లో రెండు రెండు వార్డులు కలిపి ఒక క్లస్టర్గా మార్చారు. అంటే పని భారం అనేది డబల్ చేస్తున్నారు. రేషనలైజేషన్ ప్రక్రియ మీద సర్ప్లస్లో మిగిలిన వాళ్ళని ఏం చేస్తారనే క్లారిటీ లేదు. ఇటువంటి క్లారిటీ లేని విధానంలో నెగిటివ్ మండలాల్లో పని చేయకూడదు అని ఆంక్ష విధించి బయటికి పంపించేయడం అనేది చాలా శోచనీయం. దీని మీద ప్రభుత్వ పెద్దలు దృష్టి సారించి ఈ జీవోని సవరించి సొంత మండలాల్లో పని చేసుకునే వెసులుబాటు కల్పించాలని గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అసోసియేషన్ ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. వార్డు టు వార్డు షఫలింగ్ అనేది చేయాలే తప్ప నెగిటివ్ మండలాల నుంచి బయటకు పంపించవద్దు అని చెప్పేసి గవర్నమెంట్ పెద్దల్ని, సీఎం గారిని, డిప్యూటీ సీఎం గారిని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. దయచేసి మా <clears throat> డిమాండ్ని పరిశీలించి జీవో నెంబర్ 5ని సవరించి సొంత మండలాల్లో విధులు నిర్వహించుకోవడానికి వెసులుబాటు కల్పించవలసిందిగా కోరుకుంటున్నాము.